ఓం శాంతి. అందరూ ఒకసారి లేచి నిలబడండి. నిశ్శబ్దంగా నిలబడాలి. మీరందరూ అన్నం తిన్న తర్వాత ఉంటారా లేదా? దయచేసి పోద్దండి. రైతు అనే వ్యక్తి ఈరోజు ఎంత ప్రాముఖ్యం అనేది మేమే ఇక్కడ సాక్ష్యం, ఈ స్టేజ్ మీద ఉన్న సాక్ష్యం. మీరు కూడా ఆ స్టేజ్కి రావాలి, వస్తారు తప్పకుండా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రైతులు ఎంతమంది ఉన్నారు ఒకసారి చేతులు ఎత్తండి, ఎత్తండి, పర్లేదు. రైతులు ఓకే, చాలా సంతోషం. మహిళలు ఉచిత బస్సు ఉన్నా కూడా రాలేదే. ఓకే, ఒకసారి అట్లా నవ్వుకుందామని మహిళల గురించి మాట్లాడాం, చాలా సంతోషం. ఒక్కసారి ఇప్పుడు అందరం మనం కుడిచేయ మీ హృదయం మీద పెట్టుకోండి, నేల తల్లిని గమనించండి. నేను ప్రార్థన చేస్తాను, ఆ ప్రార్థన మీరు గమనించండి. ఇది జీవన ప్రతిజ్ఞ. ఆ జీవనమే మనల్ని కాపాడుతున్నది. ఆ ప్రతిజ్ఞ మనం చేయాలి, తప్పకుండా మిమ్మల్ని కాపాడుతుంది. అమ్మ నా జన్మకు ఒకనాటి దేశీయ ఆవు పంటకి ఆధారం. అమ్మ ఆవు ఇల్లు ఈగ అన్నీ రక్షించి వైద్యం లేకుండా సేద్యం చేసి తీరుతా. అన్నం నా ప్రాణం, రైతన్నే కారణం. పంటకు పంచభూతాలు, గోమాత బిడ్డ ఎద్దు ఆధారం. నా ఆహారం స్వతంత్రంగా నేను బాధ్యతగా పండించుకొని జీవనం కొనసాగిస్తాను. ఇది నా హక్కుగా, బాధ్యతగా తల్లిదండ్రులకు, భార్యాపిల్లలకు, ప్రజలందరికీ ఆహారం అందిస్తాను, ఆహా అనిపిస్తాను. వారి ఆరోగ్యం కాపాడి ప్రకృతిలో హాయిగా ఆటపాటలతో అందరితో ఆనందంగా కలిసిమెలిసి జీవిస్తాను. ప్రకృతిలోని ప్రతి జీవప్రాణికి హాని చేయకుండా కాపాడుతానని, ప్రకృతి సేవలోనే ప్రతి మనిషికి సర్వజీవరాశులకి ప్రాణరక్షణగా విషం లేకుండా ప్రకృతి వ్యవసాయ ఆహారం అందించి రైతే నిజమైన దేవుడని నిరూపిస్తాను. నవగ్రహాలు సూర్యునికి ఎంతో, నవధాన్యాలు మానవునికి నింగి నేలకు అంతే సమానమని ఆవుపేడలో సూక్ష్మజీవులు నాలో లక్షణాలు అందరికీ ప్రాణరక్షణగా నా జీవితం అంకితం చేస్తానని, అందరితో చేయిస్తానని, నా జీతం సేద్యమని, రైతే రాజుగా, రైతే రారాజుగా, అందరి ఆరోగ్యం అందించే మహారాజుగా ఆ అర్హతను కోల్పోనని, ఈ విశ్వం నా శ్వాస అని, నా విశ్వాసమని, శాశ్వతమని ఈ సత్యం నిత్యము తలచి ప్రమాణంగా మనస్ఫూర్తిగా ఆవును రక్షించి ఆచరిస్తానని, ఆహారమే ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, మహాభాగ్యమని నిరూపిస్తాను. నేటి బాల బాలికలే రేపటి ప్రకృతి సేవకులుగా, నేటి గోమాత రైతులే రేపటి మహానుభావులుగా వర్ధిల్లాలి. అందరి ఆరోగ్య ఆనందమే నా ఉద్యమ ఆశయ లక్ష్యం. కూర్చోండి. వ్యవసాయం అనేది ప్రకృతి సాయం అనేది మీకు ఒక నిజం, వాస్తవం రూపంలో మీకు ఇక్కడ చెప్పడానికి వచ్చాం. రైతు రాజు అని అది నిజం చేయడానికి దేశానికి వెన్నెముకని ఈరోజు ఆవుతోనే ఈ దేశానికి, భారతదేశానికి ఆర్థికంగా అందరి ఆరోగ్యానికి ఆరోగ్యంగా రైతే కారణం. దానికి రైతు కారణం అనేది ఆవు మరణంతో అందరం ఈరోజు చెప్తున్నారు కదా, రైతుకు అప్పులు ఆత్మహత్యలు, ప్రజలకు నొప్పులు ఆసుపత్రులు, ప్రకృతిలో వైపరీత్యాలు, ఇలా ఎన్నో దానికి కారణాలు ఒకే ఒక్క ఆవు మరణం. ఆ ఆవు మరణం కాకోకుండా ఈ కారణాలన్నీ మనం తెలుసుకుంటే రైతు రాజు అనేది నిరూపించడానికే 15 సంవత్సరాలు పట్టింది నాకు. మీ పిల్లవాళ్ళు చదువుకుంటే 15 సంవత్సరాలకు మీకు ఉద్యోగం వస్తుంది, మధ్యలో వస్తుందా? రాదు. మరి మాకు కూడా ఈ ప్రకృతి 15 సంవత్సరాలు ఆ ప్రకృతితో మమేకమైన తర్వాత ఈరోజు ఎంత ఉపయోగం ప్రకృతికి ప్రజలకి అనేది 100% నిరూపిస్తాం. ఈరోజు మీరు తేలిగ్గా, ఎందుకంటే అలవాటు పడిపోయిన రసాయనాలకి మేము చెప్పే మాటలు మీకు వికృతంగా వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ ఇవి చాలా అనుకూలమైనవి. ఈ విషయాలందరూ మీరు గ్రహించాలని భోజనం చేసిన తర్వాత మీకోసమే మేము మళ్ళీ మంచి ప్రసంగం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. సార్ నువ్వు ఒక్కడు మాట్లాడలేదంటే మాట్లాడమని మాట్లాడుతున్నాను సార్ అనుమతి ఇచ్చినందుకు. సార్ గారు కూడా మేము చాలా లాస్ట్ టైం ఇక్కడే మీ స్పీచ్ వినలేదన్నారు, సార్ మళ్ళీ కలుస్తామన్నాము, కానీ సార్ దగ్గరే నాకు కలవాలనుంది వాళ్ళ తోటలోనే. మరి సార్ను ఆశిస్తున్నాను నేను. ఆ ఆశయంతో సార్ ఎప్పుడెప్పుడో మమ్మల్ని ఆ పొలంలో వ్యవసాయం తెలియజేయమని నిరూపించడానికి ఇప్పుడే నేను 9 ఎకరాలు మీకోసమే నేను ఒక భూమిని అడుక్కొని, నా భూమి ఉండేది 3 ఎకరాలు, దాంట్లో కొన్ని రకాల పెంటలు పెట్టడానికి ఇబ్బంది అవుతుంది, ఆ 9 ఎకరాలు తీసుకున్నాను మీకోసమే. అక్కడ ఎంత ప్రయత్నం చేస్తున్నాం, కరెంటు లేదు, బోర్ లేదు, దానికి అనుకూలాలు లేవు, బోర్ వేసాం. ఆ విద్యుత్ కోసం కూడా మేము అక్కడ కనెక్షన్ కోసం, ట్రాన్స్ఫారం కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి కంటికి నిద్ర లేకుండా ఈరోజు కూడా అక్క ప్రోగ్రామ్కి ఇక్కడ హాజరయ్యాను. 3 నెలల క్రితమే నేను మాట ఇచ్చాను కాబట్టి దానికోసం వచ్చాను. ఇక ఒక 2-3 నెలలు ఎక్కడికి తిరగను. ఆ 2-3 నెలల్లో రైతుకు ఆదాయం ఎంత ఉంది, ఆహారం ఎక్కడ పెట్టి ప్రజలకు ఆరోగ్యం ఎట్లుంది, మరి మేం చేసే వ్యవసాయం ప్రకృతికి అనుకూలం ఎట్లుంది అనేది ఈరోజు అంతర్జాతీయ ఇక్కడ ఆర్గానిక్ అన్నారు, ఇది ఆర్గానిక్ కాదు. అయితే మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. నేను శ్రీనివాస్ అన్నతో కూడా మాట్లాడాను. ప్రకృతి పర్యావరణ దినోత్సవం, ఆర్గానిక్ అనే పదాన్ని కూడా మనకు 3 ఉన్నాయి, కెమికల్, ఆర్గానిక్, న్యాచురల్. ఈ 3 చాలా విలువైన పదాలు. అందులో సహజమైనది చాలా విలువైనది, దానికి రసాయనం అనేది కెమికల్, సేంద్రియం అనేది ఆర్గానిక్, న్యాచురల్ అనేది సహజం. ఈ వ్యవసాయ విధానం కూడా మాకు ప్రకృతి తెలిపింది, ప్రకృతి నేర్పింది. ఈ విషయాలు మీకు అందరికీ పంచుకోవడానికి మేము సాయంత్రం 5 గంటలు కాదు 6 గంటల వరకు ఉంటాం. అయితే ఈరోజు సమయం లేదు అని నేను అనుకోలేదు, మీరు కూడా అనుకోద్దండి. రోజు మీ ఇంటికి వస్తాను. ఎట్లా వస్తాను? రాత్రి 7:30కు మీ ఇంట్లో ఉంటా.
మీ దగ్గర సెల్ ఉంటే, మీ సెల్లులో బ్యాటరీ ఉంటే, ఛార్జింగ్ ఉంటే. కాబట్టి ఎవరు సంశయపడద్దండి, ఇక్కడ సమయం లేదని కానీ మేము సమయం లేదని మేము కూడా బాధపడడం లేదు. ప్రతిరోజు రాత్రి 7:30కు గూగుల్ మీట్లో మీకు ఏ సమస్య ఉన్నా కూడా తెలియజేస్తాం. ప్రతి నెల ఇప్పుడు ఆ 9 ఎకరాల పంటలో ప్రాక్టికల్గా మీకు నేర్పిస్తాము, చూపిస్తాము, చేపిస్తాము కూడా. మేమే అక్కడ భోజనాలు అరేంజ్ చేసి అద్భుతంగా శిక్షణ లేకుండా ఏ రైతు కూడా చేయలేడు. యూట్యూబ్లోనూ యాదో ఒక మార్గదర్శనం అంతేది, ఒక మంచి మాట అంతే మీకు పునాది. కానీ అన్నీ నేర్పిస్తాం, మీరే త్వరలో చూస్తారు ఎంత ఆదాయం తీస్తామనేది. మీరు ఎంత ఆలోచన చేస్తున్నారు నెలకి? ఒక రైతు నెలకి ఎంత ఆలోచన చేస్తున్నారు రావాలని చెప్పండి. ఒక రైతు ఒక 2 ఎకరాలు ఉంటే నెలకి ఎంత రావాలని కోరుకుంటున్నారు? ఇక్కడే సవరణ ఉన్నాడా? సవరన్న ఒక్క నిమిషం. ఇక్కడ మన తెలంగాణ ఈ సవరన్న రోజుకు 2000 3000 ఇదే గద్వాల్లోనే మార్కెట్ చేస్తున్నాడు సార్, నిత్యము చేస్తున్నాడు సార్ బ్రహ్మాండంగా. ఆ రైతుకు చదువు లేదు, విద్య లేదు, ఏమీ తెలియదు, ఒక్కటే వాడు చెప్పింది విన్నాడు. ఇది నేను చెప్పింది కాదు, ఆ ప్రకృతి ఇచ్చిన వరం ఈ సవరన్నకి. నిజంగా పరిచయం చేస్తున్నాను చూడు, ఇదే గద్వాల్లోనే రోజు 2000 సంపాదించుకొని పోతున్నాడు ఇంటికి, మరి నెలకు 60,000 అవునా? మరి మీకు ఈ సవరన్నతో పాటు మీరు చేయడానికి లేదా? కాదా? అందుకే ఈ సవరన్నే మీకు సాక్ష్యం. తెలంగాణలో, ఆంధ్రాలో ఏమీ తెలియని ఒక రామచంద్ర అనే రైతు రోజుకు 4000 సంపాదిస్తున్నాడు. అట్లా తయారు చేశాం. ఎందుకు ఇట్లా ఎంత ఆదాయం ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది? మామూలు మార్కెట్కే మామూలు రేట్లకే ఇస్తున్నాం. ఏమి కారణం? దాంట్లో 5 రకాల 6 రకాల కాయగూరలు ఉంటాయి. ఒకటి 10 రూపాయలు ఉంటే ఒకటి 60 రూపాయలు ఉంటుంది. అదే మనకు బెనిఫిట్. మార్కెట్ లేదు, మార్కెట్ లేదు అంటున్నారు, కానీ మీ అందరి సమక్షంలో మార్కెట్ కాదు ముఖ్యం. మనం అన్ని రకాలు వేసినప్పుడు భూమికి సారం, రైతుకు ఆరోగ్యం, ప్రజలకి ఆ ఆరోగ్యం వల్ల ఎంతో ఉపయోగం ఉంది. ఇలా ఎన్నో కనెక్షన్లు ఉన్నాయి మనకి. మరి సార్ వారి ఉపన్యాసం మన రైతుల కోసం వినాలని నాకు కూడా ఆశగా ఉంది. సార్ మాట్లాడిన తర్వాత ఎవరు దయచేసి మధ్యాహ్నం వెళ్ళొద్దండి. ఒక గంట సేపు నేను ప్రసంగిస్తాను, మీరే ఆలోచించండి. ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.